ఓం నమో వెంకటేశాయ. Welcome to T T D latest updates. రెండు వేల ఇరవై ఆరు మార్చి నెలలో అంగప్రదక్షిణం సేవా దర్శనం లేదా senior citizens and physically challenged దర్శనం చేసుకోవాలి అనుకుంటున్నారా? అయితే రెండు వేల ఇరవై ఆరు మార్చి నెలకి సంబంధించి అంగప్రదక్షిణం సేవా టోకెన్స్ ని భక్తులు బుక్ చేసుకోవడానికి డిసెంబర్ ఇరవై మూడవ తేదీ ఉదయం పది గంటలకు టీటీడీ వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారు. ఈ టోకెన్స్ ని T T Devasthanam dot A P dot G O V dot in అనే టీటీడీ అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ లేదా టీటీ దేవస్థానం మొబైల్ యాప్ లో మీ మొబైల్ నెంబర్ ఓటీపీతో లాగిన్ అయి బుక్ చేసుకోవాలి. ఒక్క మొబైల్ నెంబర్ తో కేవలం ఇద్దరికి మాత్రమే ఈ అంగప్రదక్షిణం టోకెన్స్ అనేవి బుక్ అవుతాయి. అయితే ఈ tokens total free of cost అండి, మీరు అమౌంట్ పే చేయాల్సిన అవసరం లేదు. రోజుకి కేవలం ఏడు వందల యాభై టోకెన్స్ ని మాత్రమే రిలీజ్ చేస్తారు. అయితే మీ mobile number, mail I D, Aadhaar number ఈ మూడింటి ద్వారా వన్స్ ఒక్కసారి అంగప్రదక్షిణం సేవా టోకెన్ ని బుక్ చేసుకున్నారు అనుకోండి, మళ్ళీ మీరు సేమ్ అంగప్రదక్షిణం సేవా టోకెన్ ని బుక్ చేసుకోవాలి అంటే కంపల్సరీ మూడు నెలలు అనగా తొంభై రోజుల గ్యాప్ అనేది ఉండాలి. దీన్ని గమనించుకొని మార్చి నెలకి సంబంధించి అంగప్రదక్షిణం సేవా టికెట్స్ ని బుక్ చేసుకునే భక్తులు డిసెంబర్ ఇరవై మూడో తేదీ ఉదయం పది గంటల కల్లా లాగిన్ అయి రెడీగా ఉండి బుక్ చేసుకోగలరు. ఇక రెండు వేల ఇరవై ఆరు మార్చి నెలకి సంబంధించి senior citizens and physically challenged and medical cases కేటగిరీలో ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకోవడానికి డిసెంబర్ ఇరవై మూడవ తేదీ మధ్యాహ్నం మూడు గంటలకు రిలీజ్ చేస్తున్నారు. ఈ టికెట్స్ కూడా టోటల్ ఫ్రీ ఆఫ్ కాస్ట్ అండి, మీరు అమౌంట్ పే చేయాల్సిన అవసరం లేదు. అయితే రోజుకి వెయ్యి టికెట్స్ ని మాత్రమే రిలీజ్ చేస్తారు. సీనియర్ Citizen కేటగిరీలో మీరు బుక్ చేసుకోవాలి అంటే మీ ఏజ్ అరవై ఐదు సంవత్సరాలు అంతకంటే ఎక్కువ కలిగి ఉండాలి. మీ ఏజ్ ప్రూఫ్ కింద మీ యొక్క ఆధార్ కార్డ్ అనేది అప్లోడ్ చేయాలంటే కేవలం సీనియర్ Citizen యొక్క ఆధార్ కార్డ్ ని మాత్రమే అప్లోడ్ చేయాలి. ఒకవేళ మీరు ఫిజికలీ ఛాలెంజ్డ్ కేటగిరీలో బుక్ చేసుకోవాలి అంటే మీకు ఇరవై శాతం కంటే ఎక్కువ వికలాంగత్వం కలిగి ఉన్నట్టు స్టేట్ గవర్నమెంట్ లేదా సెంట్రల్ గవర్నమెంట్ ఇష్యూ చేసిన వికలాంగత్వ సర్టిఫికేట్ ఉండాలి. టికెట్స్ బుకింగ్ టైంలో ఆ సర్టిఫికేట్ ని అప్లోడ్ చేయాలి. లేదా మెడికల్ కేసెస్ కేటగిరీలో బుక్ చేసుకునే వారు కనైతే మీకు సంబంధిత మెడికల్ సర్జన్ ఇష్యూ చేసిన మెడికల్ సర్టిఫికేట్ ఉండాలి. టికెట్స్ ని బుక్ చేసుకునేటప్పుడు మీ యొక్క మెడికల్ సర్టిఫికేట్ ని అప్లోడ్ చేయాలి. అయితే మీరు అప్లోడ్ చేసే సర్టిఫికేట్ యొక్క సైజు అంటే ఆధార్ కార్డు కానీ లేదా ఫిజికలీ ఛాలెంజ్డ్ సర్టిఫికేట్ కానీ లేదా మెడికల్ సర్టిఫికేట్ కానీ మీరు అప్లోడ్ చేసే సర్టిఫికేట్ యొక్క సైజ్ అనేది వన్ ఎంబీ లోపు జేపీజే, పిఎన్జీ లేదా పీడిఎఫ్ ఫార్మాట్ లో ఉంటేనే అప్లోడ్ అవుతుంది. అయితే మీ mobile number, mail I D, Aadhaar number ఈ మూడింటి ద్వారా వన్స్ ఒక్కసారి senior citizens and physically challenged కేటగిరీలో టికెట్స్ ని బుక్ చేసుకున్నారు అనుకోండి, మళ్ళీ సేమ్ కేటగిరీలో ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవడానికి మీ mobile number, mail I D, Aadhaar number ఈ మూడింటికి కూడా కంపల్సరీ మూడు నెలలు అనగా తొంభై రోజుల గ్యాప్ అనేది ఉండాలి. ఈ senior citizens and physically challenged darshanam tickets ను కావచ్చు, అంగప్రదక్షిణం సేవా టోకెన్స్ ను కావచ్చు, చాలా ఫాస్ట్ గా ఈజీగా అందరికంటే ముందుగా ఎలా బుక్ చేసుకోవచ్చు అనే దానికి సంబంధించి లైవ్ లో స్టెప్ బై స్టెప్ రెండు డెమో వీడియోస్ చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ వీడియోస్ యొక్క లింకులు కూడా ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరిగింది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోస్ ను కూడా ఒకసారి చూడగలరు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.